ఫేషియల్ కిట్ తెప్పించండి అన్న వాళ్ళందరికీ నా ఇన్స్టా ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలుస్తుంది, ఓకేనా? ఇది ఇన్స్టెంట్గా గ్లో వచ్చేయడానికి, ప్లస్ కలర్ ఇంప్రూవ్మెంట్కి, పింపుల్స్ తగ్గటానికి, స్కిన్ టైట్ అవటానికి చాలా రిజల్ట్ అయితే బాగుంటుందండి. కొంచెం ముడతలు పడిపోయి ఉన్న స్కిన్కి కానీ, స్కిన్కి కొంచెం డ్యామేజ్ అయినా, పింపుల్స్ ఉన్నా, ఐడా సర్కిల్స్కి, కళ్ళ కింద బ్లాక్ ఉన్నా సరే పిగ్మెంటేషన్ బాగా యూస్ అవుతుంది. ఇది మీ అందరికి మీరే చేసుకోవచ్చు. చూడండి, టిన్స్ కూడా చాలా పెద్దగా ఉన్నాయి. ఇంకోటి లోపల సీల్ కూడా ఉందండి. సీల్ తీయటానికి కూడా రాదనమాట, ఓకేనా? అదే టిన్స్ అయితే ఇలా పెట్టున్నాయండి. మేము కొరియర్ చేసిన డ్యామేజ్ కూడా అవ్వదు. అన్నీ ఇలా సీల్ వేసే ఉంది కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు. దీని మీదే రాసున్నాయి కిట్స్కి ఎలా యూస్ చేయాలి ఏంటి అనేది దీని మీద రాసింది. మీ అందరికి మీరే చేసుకోవచ్చు, లేదనుకుంటే ఎవరితో అన్నా కూడా చేయించుకోవచ్చు, ఓకేనా? మీకు కావాలి అనుకుంటే కనుక ఫోన్పే నెంబర్కి ఫోన్పే చేసి వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. మీరు ఓకే అనుకుంటే మీ పూర్తి అడ్రస్ కూడా పెట్టాలి.